Welcome back. నిజానికి అదో ముగిసిన చరిత్ర. అయినా సరే అత్యాశతో దానికి నీళ్లు పోస్తున్నారు. ఇవ్వాల్సిన అవసరం ఉండి ఇవ్వగలిగిన అధికారం చేతిలో ఉండి కూడా ఇవ్వకుండా జనం గగ్గోలు పెడుతున్నా పట్టించుకోకుండా రాష్ట్రాన్ని అడ్డంగా ముక్కలు చేసిన కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడిలా జనం ముందుకొచ్చే హక్కుందా?
రాహుల్ సభ అంటూ నానా హంగామా చేసిన ఏపీ కాంగ్రెస్ నేతలు సభను మాత్రం రవ్వంత కూడా సక్సెస్ చేయలేకపోయారు. గుంటూరులో రాహుల్ సభ సక్సెస్సా ఫ్లాపా అన్నది కాస్త పక్కన పెడితే అసలు ఏపీలో ఇలా బహిరంగ సభ పెట్టే హక్కు కాంగ్రెస్ పార్టీకి ఉందా అన్నది ఇప్పుడు పెద్ద ప్రశ్న. ఈ సభలో రాహుల్ గాంధీ 2-3 సార్లు ఏపీకి ప్రత్యేక హోదా కోసం అంతా కలిసికట్టుగా పోరాటం చేద్దామన్నారు. ప్రత్యేక హోదా మీరు అడుక్కునేది కాదు, మీ హక్కు అన్నారు.
2019 में जब कांग्रेस पार्टी और हम सब की सरकार आएगी, हमारा पहला काम आपको स्पेशल स्टेटस देने का होगा और हम सब मिलकर पार्लियामेंट में आपके लिए इसके लिए लड़ेंगे। एक साथ खड़े होंगे हम, क्योंकि ये आपका अधिकार है, ये आपका हक है, ये कोई तोहफा नहीं दिया जा रहा है आपको।
ప్రత్యేక హోదా అన్నది ఆంధ్రుల హక్కు, కానీ అది చెప్పే హక్కు మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం లేదు. అసలు ఏపీకి ప్రత్యేక హోదా కోసం పాకులాడాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ప్రత్యేక హోదా కోసం ఏపీ ప్రజలు ఉద్యమాలు చేయాల్సి వచ్చింది ఎందుకు? అసలిప్పుడు రాష్ట్రం ఇన్ని అవస్థలు పడటానికి కారణమైందెవరు అని అడిగితే అన్ని ప్రశ్నలకు వచ్చే ఒకే ఒక్క సమాధానం కాంగ్రెస్ పార్టీ. 2013లో ఎవరు చెప్పినా వినకుండా, ఎవరినీ సంప్రదించకుండా ఏకపక్షంగా వ్యవహరించి అడ్డగోలుగా రాష్ట్రాన్ని ముక్కలు చేసింది ఇదే కాంగ్రెస్ పార్టీ కాదా? కుయ్యో మొర్రో అని జనం మొత్తుకుంటున్నా స్కూలు పిల్లల దగ్గర నుంచి పండు ముసలివాళ్ల వరకు విభజన వద్దని, సమైక్యమే ముద్దని రోడ్డెక్కి 100 రోజులకు పైగా ఆందోళనలు చేసినా కనీసం పట్టించుకున్న పాపాన పోలేదు. ఈరోజు కాంగ్రెస్ సభ మీద చిరునవ్వులు చిందిస్తున్న ఈ కాంగ్రెస్ నేతల్లో ఒక్కడు కూడా ఆ రోజు జనం మధ్యకు రాలేదు. విభజన ప్రకటన రాగానే కనిపించకుండా మాయమైపోయారు. 3 ఏళ్లపాటు అడ్రస్ కూడా లేకుండా పోయారు. మళ్లీ ఇప్పుడు రాహుల్ వచ్చాడని జనం ముందుకొస్తే ప్రజలు నమ్ముతారా? గొంతులు కోసిన చేతులతోనే ఇప్పుడు టాటాలు చెప్తే జనం ఆదరిస్తారా? ఏపీ కాంగ్రెస్ నేతలు ఇప్పుడిలా జనం ముందుకొచ్చి ప్రత్యేక హోదా కోసం ఇలా గొంతులు కాదు కదా, గుడ్డలు చించుకున్నా జనం నమ్మే పరిస్థితి లేదు. అసలు జనం కాదు, కనీసం కాంగ్రెస్ కార్యకర్తలు కూడా నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే 4 ఏళ్ల కిందట ఏపీ కాంగ్రెస్ నేతలు చేసిన మోసం, విభజన వల్ల అయిన గాయం ఏపీ ప్రజల గుండెల్లో ఇంకా పచ్చిగానే ఉంది. ఏం ఆ రోజు రాష్ట్రాన్ని ముక్కలు చేసింది ఎవరు? వద్దంటున్న రాష్ట్రాన్ని చీల్చిందెవరు? తెలంగాణ ఇవ్వాలని నిర్ణయించుకున్న మీరు ఆ రోజు ఏపీకి ఎందుకు అన్యాయం చేశారు? ఆ రోజే విభజన బిల్లులో ఎందుకు ప్రత్యేక హోదా అంశాన్ని పెట్టలేదు? ఆ రోజే బిల్లులో పెట్టి ఏపీకి ప్రత్యేక హోదాని చట్టంగా మార్చి ఉంటే ఈరోజు ఇన్ని సమస్యలు వచ్చేవి కాదు. ఆ రోజు బిల్లులో పెట్టకుండా ఇప్పుడెందుకు ఇక్కడికొచ్చి గొంతులు చించుకుంటున్నారు అన్నది ప్రజలు అడుగుతున్న సూటి ప్రశ్న.
అసలు అశాస్త్రీయంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ఎందుకు విడగొట్టారు, విడగొట్టడానికి దారితీసిన పరిస్థితులు ఏంటి, ఎందుకు ఇంతమంది దాదాపుగా ఆంధ్రదేశంలో ఉన్నటువంటి పిల్ల జల్ల ముసలి ముతక అందరూ రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేసినా కూడా వాళ్ళ యొక్క భావజాలాన్ని భావోద్వేగాల్ని కాదని చెప్పి ఎందుకు అంత హడావుడిగా విడగొట్టారనే దాని గురించి ఆ వేదికగా రాహుల్ గాంధీ గారు ముందు ఒక వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. లేదు తప్పు చేశానని కనుక ఆయన రియలైజ్ అయినట్లయితే బహిరంగంగా క్షమాపణ అడిగిన తర్వాత ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ బీజేపీ ఏ రకంగా అయితే ఇచ్చిన మాటని వాళ్ళు కాదంటూ ఇవాళ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్కి పాల్పడుతున్నారు, దాని మీద ఆయన తెగనాడినట్లయితే బాగుండేది. కానీ అదేమీ లేకుండా అసలు ఆయన ఏదో సచ్చీలుడులాగా అసలు ఏ తప్పు జరగనట్టు తప్పంతా కూడా బీజేపీను లేకపోతే తెలుగుదేశం పార్టీ చేసినట్టు మాట్లాడడం, అది తర్వాత ఎప్పుడు అశాస్త్రీయంగా రాష్ట్రాన్ని హడావుడిగా విడగొట్టిన 3 సంవత్సరాల తర్వాత దీని గురించి ఇవాళ జనం ముందుకు రావటం అంటే ఇంతకంటే దివాళాకోర రాజకీయం అనేటువంటిది మరొకటి ఉండదు.
అవును, ఏపీ కాంగ్రెస్ నేతలకు జనం ముందుకొచ్చే హక్కు లేనేలేదు. ఎందుకంటే కాంగ్రెస్ హైకమాండ్ రాష్ట్ర విభజనకు నిర్ణయం తీసుకుంటున్నప్పుడు ఎవరూ నోరెత్తలేదు. 2013లో చేసిన ప్రకటన హఠాత్తుగా వచ్చిందేదీ కాదు. చాలా కాలం హైకమాండ్ స్థాయిలో దీని మీద చర్చలు, వాదోపవాదాలు నడిచాయి. కానీ అప్పుడెప్పుడూ మీరు బయటపడలేదు, కనీసం అడ్డుకునే ప్రయత్నమూ చేయలేదు. తీరా ప్రకటన వచ్చాక కూడా కనీసం రాజధాని కూడా లేకుండా మిగిలిపోయిన ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇచ్చి ఆదుకోవాలన్న డిమాండ్ కూడా చేయలేదు. హైకమాండ్ చెప్పిన మాటలు విని మౌనంగా ఉండిపోయిన మీకు ఇప్పుడు ఏపీ ప్రత్యేక హోదా గురించి అడిగే హక్కు ఎవరిచ్చారు? ఏపీ ప్రత్యేక హోదా అన్నది ఆంధ్రుల హక్కు, కానీ అది అడిగే హక్కు మీకు మాత్రం లేదు. ఆ రోజు అంత హైడ్రామా జరుగుతుంటే మీరంతా దద్దమ్మల్లా ఉండిపోయారు. ఏపీ విభజనకు యూపీఏ ప్రభుత్వం ప్రకటన చెయ్యగానే ఒక్కరు కూడా కనిపించకుండా పోయారు. అప్పుడు కనీసం జనం గోడు వినటానికి కూడా ముందుకు రాని మీరు ఇప్పుడు మళ్లీ ఏ ముఖం పెట్టుకుని జనం ముందుకొస్తారు? అసలు మీకు ఏపీలో జనం ముందుకొచ్చే అర్హతే లేదు. అలాంటి తమ ప్రత్యేక హోదా కోసం పోరాడమని చెప్పటానికి వాళ్లకెక్కడ హక్కుందని ప్రజలు నిలదీస్తున్నారు.
కాంగ్రెస్కి ఏపీ ప్రత్యేక హోదా గురించి మాట్లాడే హక్కు, నైతిక హక్కు లేదు. రాజకీయంగా హక్కు ఉంది, ప్రతి పార్టీకి ఉంది, మీకుంది, నాకుంది, అందరికీ ఉంది. కానీ మారల్ హక్కు మాత్రం వాళ్ళకి లేదు. ఎందుకు ఇది అంటున్నానంటే కాంగ్రెస్ని క్షమిస్తుందా అంటే నేను అనుకోవడం ఇప్పుడప్పుడే ప్రజలు అక్కడ కాంగ్రెస్ని క్షమించరు. ఎందుకైతే రోజు చంద్రబాబు నాయుడు చెప్పిన దాంట్లో నిజం ఉంది. అడ్డగోలుగా రాష్ట్రాన్ని విభజించారు. అయితే ఈయన విభజనకి ఆయన మద్దతు తెలపడం అనేది అది వేరే విషయం. చంద్రబాబు నాయుడిని పక్కన పెడితే అడ్డగోలుగా విభజన చేశారు. కట్టుకున్న బట్టలతోటి మీరు హైదరాబాద్ వదిలేసి మీరు వెళ్ళిపోండి అన్నట్టు చెప్పారు.
ఇప్పటికీ విభజన భారాన్ని ఏపీ ప్రజలు మోస్తూనే ఉన్నారు. ఈరోజు రాష్ట్రం ఇలా అన్యాయమైపోయిందంటే ముమ్మాటికి మూలకారణం కాంగ్రెస్ పార్టీయే. ప్రత్యేక హోదా ఇవ్వాల్సిన అవసరముండి, హోదాకు అన్ని అర్హతలు ఉండి, ఇవ్వగలిగిన అధికారముండి కూడా కాంగ్రెస్ పార్టీ ఆనాడు హోదా విషయాన్ని పక్కన పెట్టింది. ఏపీ మీద కాంగ్రెస్ నేతలకు అంత ఆపేక్షే ఉండి ఉంటే ఆ రోజే హోదా ఇచ్చి ఉండొచ్చు కదా. ఆ రోజు హోదా గురించి ఎవరూ ఎందుకు మాట్లాడలేదు? హైకమాండ్ రాజకీయం చేసింది సరే, మీకు ఓట్లేసిన ప్రజల కోసమైనా మీరెందుకు మాట్లాడలేదు? విభజన ప్రకటన వచ్చాక ప్రజా వ్యతిరేకత చూసి కనిపించకుండా పోయారు తప్ప విభజన నిర్ణయం తీసుకుంటున్న టైంలోనే ఎందుకు వ్యతిరేకించలేదు? ఎందుకు ఏపీ ప్రత్యేక హోదా గురించి పోరాడలేదు? ఆ రోజు మీరు ప్రత్యేక హోదా గురించి ప్రశ్నించలేదు. ఇప్పుడు మీకు ప్రశ్నించే హక్కు లేదు. ఆనాడు 5 కోట్ల ఆంధ్రుల కుత్తుకలు కోసిన చేతులు మీవి. విభజన టైంలో ఆంధ్రులు గుండెలవిసేలా రోదించినా వినిపించుకోని చెవులు మీవి. ఆ రోజు ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరుగుతోందని తెలిసినా ప్రశ్నించని నోళ్లు మీవి. అలాంటి చేతులు ఇప్పుడు మాకు దండం పెడితే నమ్మమంటారా? అలాంటి చెవులకు మా ఆక్రందనలు ఇప్పుడు వినిపిస్తున్నాయని మా ఆక్రోశంతో మీరు గొంతు కలుపుతారంటే నమ్మమంటారా? ఏం ఆ రోజు విభజన చట్టంలోనే ప్రత్యేక హోదా గురించి ఎందుకు చేర్చలేదు? కేసీఆర్ ఏమన్నా అడ్డుపడ్డారా? అది కూడా లేదు కదా. ఆనాడు తెలంగాణ రాష్ట్రమిస్తే కేసీఆర్ దేనికైనా రెడీ అన్నారు. ఒకవేళ ఆ టైంలోనే ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తామన్నా ఆయన అడ్డుపడేవారు కాదు. అయినా సరే మీరు మాత్రం ఏపీకి అన్యాయమే చేశారు. అవకాశం ఉన్నా సరే ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వకుండా మోసం చేశారు. కావాలనే ఏపీకి అన్యాయం చేశారు. అభయహస్తం అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ కావాలనే ఆ రోజు ఏపీ గొంతు కోసింది. రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించి ఆంధ్రుల్ని అన్యాయం చేసింది. ఆ రోజు ఏం చెప్పినా వినిపించుకోకుండా, కనీసం వినే ప్రయత్నం కూడా చేయకుండా రాష్ట్రాన్ని ముక్కలు చేసి మీ చావు మీరు చావండి అంటూ వదిలేసిన పార్టీకి ఈరోజు అదే ప్రజల ముందు బహిరంగ సభలు పెట్టే హక్కుంటుందా? అసలు మీరు ఏ ధైర్యంతో ఇప్పుడు సభ పెట్టారు? ఏదో ఊరవతల ఓ ఖాళీ ప్రదేశంలో వచ్చిన జనం కన్నా ఎక్కువ మంది పోలీసుల్ని బందోబస్తు పెట్టించి పెద్ద సభ పెట్టి మీడియా సాక్షిగా గొంతులు చించుకుంటే జనం మీరు చెప్పేది నమ్ముతారనుకుంటున్నారా? ఇప్పుడిలా ప్రత్యేక హోదా అంటూ గగ్గోలు పెడుతున్న ఏపీ కాంగ్రెస్ నేతలు గుర్తుంచుకోవాల్సింది ఒక్కటే, ఏపీ ప్రజలు మిమ్మల్ని ఎప్పటికీ క్షమించరు. రాష్ట్ర చరిత్రలో మీరు చరిత్రహీనులుగా మిగిలిపోవాల్సిందే తప్ప మిమ్మల్ని ప్రజలు మళ్లీ ఆదరిస్తారనుకోవటం అవివేకమే అవుతుంది.
గొంతు కోసి ప్రాణం కాపాడతామంటే ప్రజలు నమ్ముతారా? ఎందుకీ సభలు, ఏం సాధిద్దామని? బ్రేక్ తర్వాత చూద్దాం.